గుమగుమలాడే ఉసిరికాయ పచ్చడి, అదేనండి ఉసిరికాయ ఊరగాయ. దీన్ని ఎంతకాలమైనా స్టోర్ చేసుకోవచ్చు, చాలా కమ్మగా ఉంటుంది. కార్తీక మాసం అంటేనే మనకు ఉసిరికాయలు గుర్తొస్తాయి. ఆ ఉసిరికాయలతో సింపుల్గా పక్కా కొలతలతో మీకు ఊరగాయ ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఏం లేదండి, దీనికోసం మనకి కావాల్సినవి ఉసిరికాయలు. నేనైతే ఒక అరకిలో ఉసిరికాయలతో చేస్తున్నాను. ఆ అరకిలో ఉసిరికాయలకి పక్కా కొలతలతో నేను చెప్తున్నాను. నేను తీసుకున్నాను అరకిలో ఉసిరికాయలు, దాన్ని బాగా కడిగి ఆరబెట్టుకున్నాను. బాగా ఆరబెట్టుకోండి. అలాగే ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకోండి. ఆయిల్ తీసుకొని ఈ ఉసిరికాయలు ఏవైతే ఆరబెట్టుకో ఉన్నారో ఆ ఉసిరికాయల్ని వేయండి. ఆ ఉసిరికాయల్ని బాగా మగ్గనివ్వాలి. ఎంత అనంటే మీకు ఉసిరికాయల కలర్ టర్న్ అయిపోతుంది. ఆ కలర్ టర్న్ అయిపోతుంది. అలాగే మీకు ఎలా ఉడికింది, ఆ ఉసిరికాయలు ఎలా మగ్గింది అని తెలుసుకోవాలి అని అంటే ఒక ఉసిరికాయని బయటికి తీయండి. ఆ ఉసిరికాయని బయటికి తీసి మనము ఒక స్పూన్తో కానీ లేకపోతే దే మీ దగ్గర ఏముంటుంది చేతితో పట్టుకోకండి, కాలుతుంది. ఆ ఉసిరికాయని స్పూన్తో ఇలా ప్రెస్ చేయండి. ప్రెస్ చేయగానే అది కట్ అయిపోతుంది. కట్ అయిపోగానే మనం అర్థం చేసుకోవాలి ఆ ఉసిరికాయ బాగా మగ్గిపోయింది అని చెప్పేసి. ఈ ఉసిరికాయ పచ్చడికి కావాల్సింది Avaapindi. ఆ Avaapindi ఎలా చేసుకోవాలి అని అంటే దానికోసం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆవాలు తీసుకోండి, ఒక స్పూన్ menthulu తీసుకోండి అండ్ ఒక పెద్ద తెల్లగడ్డ తీసుకుని దాన్ని కట్ చేసుకోండి. ఈ menthulu aavalu ఒకే ప్యాన్లో వేసి కొంచెం చిటపట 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 అంటాయి. అలా అయిన తర్వాత తీసేయండి. అలాగే ఒక పెద్ద తెల్లగడ్డ తీసుకున్నారు కదా, దాన్ని కూడా ఒలిచేసుకున్నారు కదా. ఫస్ట్ ఈ aavalu menthulu బాగా గ్రైండ్ చేసేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ pasupu వేసుకోండి. అందులో బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం ఇలా వస్తుందన్నమాట. తెల్లగడ్డలతో సహా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇలా కొంచెం ఇలా పౌడర్గా వస్తుంది. ఆ తెల్లగడ్డలు మరీ అంత స్మూత్గా గ్రైండ్ చేసుకోకండి, టేస్ట్ కోసం ఇలా కచ్చపచ్చగా కొంచెం గ్రైండ్ చేసుకోండి. అలాగే ఒక మూడు నిమ్మకాయలు తీసుకోండి. నిమ్మకాయ కట్ చేసుకునేవి పక్కన పెట్టుకోండి. అలాగే ఇప్పుడు మనకి మగ్గిపోయిన ఉసిరికాయలు ఉన్నాయి కదా, ఆ బౌల్ తీసుకోండి. ఆ బౌల్లోని ఉప్పు కారం వేసుకోవాలి. కారం ఎంత వేసుకోవాలి? కారం మీరు బాగా కారం తినేవాళ్ళు అయితే ఒక సిక్స్టీ గ్రామ్స్ కారం వేసుకోండి. దీంట్లోకి కొంచెం తక్కువ కారం తినేవాళ్ళు అని అంటే ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకోండి. అలాగే ఉప్పు కూడా ఒక సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్ అలా వేసుకోండి. ఇది ఎగ్జాక్ట్ కొలతలండి. కొంచెం అటు ఇటు అయినా మీకు కొంచెం టేస్ట్ బాగానే వస్తుంది. అలాగే మనం ఆవు పిండి వేసి పెట్టుకున్నాం కదా, అది ఉప్పు కారం మిక్స్ చేసేసుకున్న తర్వాత ఆ Avaapindiని కూడా తీసుకొచ్చి దీంట్లో వేయండి. వేసిన తర్వాత మీరు లెమన్ కట్ చేసి పెట్టుకున్నారు కదా, కట్ చేసి పెట్టుకున్నవి తీసుకొచ్చి ఆ లెమన్ వాటర్ని కూడా ఈ ఊరగాయలో పిండండి. ఆ త్రీ లెమన్స్ కంప్లీట్గా పిండుకోండి. ఆ త్రీ లెమన్స్ వేస్తేనే టేస్టీగా వస్తుంది ఇది.
అలా పిండేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని అది పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక ప్యాన్లో ప్యాన్ తీసుకోండి. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఎంత ఆయిల్ అని అంటే టెన్ స్పూన్స్ ఆయిల్ తీసుకోండి. టెన్ ఫుల్ స్పూన్స్ తీసుకోండి. మీకైతే కనిపిస్తుంది కదా, నేను ఇంత ఆయిల్ తీసుకున్నాను. అందులోనే ఒక టూ స్పూన్స్ ఆవాలు వేసుకోండి. ఆవాలు వేసుకొని కొంచెం బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత హీట్ అయిన ఆయిల్ని కాసేపు పక్కన పెట్టుకోండి. బాగా కొంచెం చల్లారనిచ్చిన తర్వాత ఆ ఊరగాయలోకి ఆయిల్ మిక్స్ చేసేయండి. ఆ ఆయిల్తో పాటు ఆవాలు వస్తాయి కదా, అన్నీ కలిపి మిక్స్ చేసేయండి. ఆ మిక్స్ చేసిన దాన్ని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఆ ఉసిరికాయలకి ఊరగాయ అనేది, I mean ఉప్పు కారం ఇవన్నీ బాగా పడతాయి. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత అన్నం చేసుకుంటారు కదా, వేడి వేడి అన్నంలో వేసుకొని అలా ఒక ముద్ద కలుపుకోండి, ఈజీగా కలిసిపోతుంది అన్నంలోకి. చాలా టేస్టీగా ఉంటుంది. తినే కొద్దీ తినాలి తినాలి అని అనిపిస్తుంది. ఇదిగోండి, నేనైతే కలుపుకొని తినేసాను, చాలా టేస్టీగా వచ్చింది. ఇందులో మీకు ఏమైనా రెసిపీ డౌట్స్ ఏమైనా ఉంటే కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను తప్పకుండా చెప్తాను.